హలో ఫ్రెండ్స్, నేను మీ బాంబే భారతక్కను. చుక్క నూనె లేకుండా అప్పటికప్పుడు చేసుకునే పది నిమిషాల్లో చేసుకునే Break fast ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. నా ఛానల్లో ఇన్స్టెంట్ దోశలు, ఫర్మెంటెడ్ దోశలు, జొన్నల దోశలు, సజ్జల దోశలు, కొర్రల దోశలు ఇలా అన్నీ ఉన్నాయి. కింద లింక్ ఇస్తాను, చూసి చేసుకోండి. పల్చని అటుకులు కానీ మందం అటుకులు కానీ ముప్పావు కప్పు, బొంబాయి రవ్వ దీన్నే సూజీ అంటారు వన్ కప్, పెరుగు హాఫ్ కప్, ఉప్పు వన్ టేబుల్ స్పూన్, వంట సోడా లేదా Eno powder half table spoon. ఒక గిన్నె తీసుకొని అందులో ముప్పావు కప్పు అటుకులు వేసుకొని వీటిని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోండి. కొలత కోసం ఏదైనా గ్లాస్ కానీ కప్పు కానీ తీసుకోండి. అన్నింటినీ వాటితోనే తీసుకోండి. శుభ్రంగా వాష్ చేసుకున్న అటుకులలోకి సూజీ లేదా దీన్ని బొంబాయి రవ్వ అంటారు ఒక కప్పు వేసుకోండి. ఏ కప్పుతో అయితే అటుకులు సూజీ తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగు వేసుకోండి. నార్మల్ పెరుగు వేసుకోండి, ఫ్రిడ్జ్లో నుంచి మాత్రం తీసి వేసుకోవద్దు. ఏ కప్పుతో అయితే అటుకులు, బొంబాయి రవ్వ, పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళు తీసుకోండి. వీటన్నింటిని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిని మూత మూసి పది నిమిషాలు పక్కన పెట్టండి. నానుతుంది, ఎందుకంటే ఇందులో మనం రవ్వ వేసాం కాబట్టి బాగా నానుతుంది. పది నిమిషాల తర్వాత మూత తీసి నానబెట్టుకున్న దాన్ని మరొకసారి బాగా కలుపుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోండి. ఉప్పు ఒక టేబుల్ స్పూన్ వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోండి. మెత్తగా మిక్సీ చేసుకున్న దీన్ని గిన్నెలోకి తీసుకోండి. పిండిని గిన్నెలోకి తీసుకున్న తర్వాత మరొకసారి పిండినంతా బాగా కలుపుకోండి. కొద్దిగా నీళ్లు పోసి రెండు టేబుల్ స్పూన్ల నీళ్లు పోసుకొని మరొకసారి పిండినంతా బాగా కలుపుకోండి. కన్సిస్టెన్సీ చెక్ చేసుకోండి, మరీ పల్చగా చేసుకోవద్దు బ్యాటర్ను. ఇప్పుడు ఇందులో వంట సోడా కానీ ఈనో పౌడర్ కానీ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. వేసుకున్న తర్వాత కొద్దిగా యాక్టివేట్ కావడం కోసం కొద్దిగా నీళ్లు వేసుకోండి. వేసుకొని పిండిని మరొకసారి బాగా కలుపుకోండి. వంట సోడా కానీ ఈనో పౌడర్ కానీ బేకింగ్ పౌడర్ కానీ ఈ మూడింటిలో ఏదో ఒకటి మాత్రమే వేసుకోవాలి. ఇందులో ఈ మూడింటిలో మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది మాత్రమే వేసుకోండి. సోడా వేసి కలుపుకున్న వెంటనే దోశల్లాగా వేసుకోవాలి. మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టరాదు. గ్యాస్ ఆన్ చేసుకొని దోశ పెన్నం పెట్టుకొని పెన్నం మీద నీళ్లు కొద్దిగా చిలకరించుకొని టిష్యూ పేపర్తో అంతా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత పెన్నం బాగా వేడైనది లేనిది చెక్ చేసుకొని ముందుగా మనం తయారు చేసుకున్న బ్యాటర్ను ఒక గిన్నెతో పెన్నం మీద ఇలా వేసుకోండి.
గిన్నెతో స్ప్రెడ్ మాత్రం చెయ్యవద్దు. దాని మీద ఉన్న తడిపోయిన తర్వాత ఇలా మూత మూసి పెట్టండి. చూడండి ఎంత బాగా బబుల్స్ వస్తున్నాయో దోశ మీద. మంటను మీడియం హీట్లో పెట్టుకొని మాత్రమే కాల్చుకోండి. ఒక సైడు మాత్రమే కాల్చుకుంటారు ఈ దోశలను. ఇలా బాగా కాల్చుకున్న తర్వాత మూత తీసి చూడండి దోశ ఎంత బాగా కాలిందో. కలర్ చూస్తేనే అర్థమవుతుంది కదా, అటుకులు వేసుకోవడం వల్ల దోశకు మంచి కలర్ వస్తుంది. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇలా చేసుకున్న దోశలను ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అలాగే మిగతా దోశలన్నింటిని కూడా చేసుకోండి. చుక్క నూనె లేకుండా దోశలను అప్పటికప్పుడు పది నిమిషాల్లోనే ఎంత బాగా తయారు చేసుకున్నామో చూడండి. ఛానల్లో ఇలా ఇన్స్టెంట్గా చేసుకున్న దోశలు చాలా ఉన్నాయి, కింద లింక్ ఇస్తాను, చూసి చేసుకోండి. పిండిని పులియబెట్టకపోయినా పది నిమిషాల్లోనే ఇన్స్టెంట్గా ఎంత బాగా చేసుకున్నామో దోశలను చూడండి. దోశ మీద ఆ రంధ్రాలు చూస్తేనే అర్థమవుతుంది కదా దోశ ఎంత బాగా వచ్చిందో. చుక్క నూనె లేకుండా కేవలం పది నిమిషాల్లోనే తయారు చేసుకునే దోశలు. మరి మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఆయిల్ ఫుడ్ వద్దనుకునే వాళ్ళు ఉదయం పూట హడావుడిగా ఉన్నప్పుడు కూడా కేవలం పది నిమిషాల్లో మాత్రమే ఈ దోశలను చేసుకోవచ్చు. మరి మీరు కూడా తప్పక ట్రై చేయండి. అటుకులు వేసుకోవడం వల్ల దోశకి ఎంత మంచి కలరు, ఎంత బాగా వచ్చిందో చూడండి. అప్పటికప్పుడు చేసుకున్నా కానీ ఈ దోశలు ఎంత సాఫ్ట్గా ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి. చూడండి, ఒకటి తుంచి చూపిస్తున్నాను, ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూడండి. దోశలను కొబ్బరి పచ్చడితో కానీ పల్లీ పచ్చడితో కానీ సర్వ్ చేసుకుని తింటే ఎంతో బాగుంటుంది. మరి మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.